రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలం గుంతపల్లి గ్రామం పరిధిలోని గ్రామంలో శుక్రవారం కన్నుల పండుగ నిర్వహించిన శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, అనసూయ దంపతులు. కార్యక్రమంలో పాల్గొన్న గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డితో పాటు వైస్ చైర్మన్ సిహెచ్ భాస్కరాచారి, గుంతపల్లి మాజీ సర్పంచ్ కరిమల వెంకటేష్, ఆలయ కమిటీ చైర్మన్ అంతటి భూకైలాసం గౌడతో పలువురు కాంగ్రెస్ నాయకులు, గ్రామ పెద్దలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న అన్న కొంచెం జరగరా.
తీసుకో ఇంకోటి, ఇంకోటి తీసుకోరా రే, ఇంకోటి తీసుకో.
లోపల పోనీరా.
వారికి గుడి గుంతపల్లి గ్రామ గుడి కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణసుధాం చంద్రామహీం దేవి భక్వే శ్రీర్మాశుషాం తాం సహస్రామన్యపాకారామాత్రాం
సీతారామచంద్ర.
గుంతపల్లిలో సీతారామచంద్ర స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి కళ్యాణోత్సవం, భగవంతునికి ప్రతి సంవత్సరం ఈ కళ్యాణం, ఇక్కడ సీతారాముల కళ్యాణం మనం గుంతపల్లిలో ఉండేటువంటి ప్రతి గడప గడప ఉన్నటువంటి వాళ్ళు, మన గ్రామస్తులందరూ కలిసి ఈ కళ్యాణాన్ని అంత వైభవంగా నిర్వహిస్తారు. మరి భగవంతుడు మనందరినీ, గుంతపల్లి కాదు, మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని, మన నియోజకవర్గంలో ఉండే మన వాళ్ళను, మన గ్రామస్తులను అందరినీ కూడా భగవంతుడు చల్లగా చూడాలని, భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ మా మీద ఉండాలని. గుంతపల్లిలో మా యువకులు ఉత్సాహంగా ఉంటారు, వాళ్ళకు కూడా అందరికీ అన్ని విధాల మంచి జరగాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తాను.